నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త Dr. Shilpa Didi గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, ప్రేమ పొందాలి అన్నారు, మీరు ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారు.
నమస్కారం అండి.
చూడడానికి మీరే ఒక ఆధ్యాత్మిక శిల్పంలో ఉన్నారు. ఇంతకుముందు మీకు చాలా ఇష్టపడే వాళ్ళు కావచ్చు, చాలా ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి. సో నథింగ్ బట్ మీరు వద్దనుకున్నారు కాబట్టి ఇప్పుడు ఉన్నారు. నథింగ్ బట్ ప్రేమను రిజెక్ట్ చేయడం కదా, ఆ ఫేజ్ని మీరు ఎలా హ్యాండిల్ చేశారు ఆ టైంలో?
అంటే నేను చాలా చిన్న ఏజ్లోనే డిసైడ్ చేసుకున్నాను. అంటే at the age of 16 only. నేను చెప్పాను కదా, చాలా చిన్నగా ఉన్నప్పుడు డాక్టర్ అవ్వాలనుకున్నాను. ఆ సంఘటన కూడా నేను చెప్తాను. నేను స్కూల్లో I think second class first class నాకు గుర్తులేదు, కానీ నాకు శ్రీశైలంలో మా ఇల్లు, మా రూమ్, మా టీవీ నాకు అంతా గుర్తుంది. దాంట్లో ఒక సీరియల్ చూశాను నేను. ఏంటిదంటే డాక్టర్ గారి దగ్గర ఒక అమ్మాయి వస్తుంది, అంటే ఒక మ్యారీడ్ ఉమెన్ వచ్చేసి, అయ్యా నా భార్యను నా భర్తను రక్షించండి అంటే, ఏదో ఇవ్వాలమ్మా నేను ఇలా చెయ్యను, ఏమిస్తున్నావు నువ్వు అంటే, నా దగ్గర ఏం లేదు సారు అంటది. మరి ఏమంటే అది మంగళసూత్రం ఉంది కానంగానే ఇంకా టడా అని చూపిస్తారు కదా సీరియల్స్లో, అలాగ చూపించేసి మంగళసూత్రం ఇవ్వాలా అని తను అలా పట్టుకొని ఏడుస్తుంది అనమాట. అప్పుడు సరే అని తీసి ఇస్తుంటే ఆ ఎమోషన్స్ చూపిస్తారు కదండి, అది చూసి నేను ఏడ్చేశాను. అయ్యో మన మంగళసూత్రం అంటే మన కోసం బంగారం కాదు, అదొక ఎమోషన్తో అటాచ్ ఉంటుంది. అది తీసి ఇచ్చింది కదా, నేను ఒక డాక్టర్ అవ్వాలి, నేను అమ్మ నాన్న పేరు మీద హాస్పిటల్ తీస్తాను, నేను అందరికీ ఫ్రీగా సేవ చేస్తాను పేదవాళ్ళకని అప్పుడు డిసైడ్ చేసుకున్నాను సెకండ్ క్లాస్ కన్నా ముందు. అలాంటిది నేను 16 ఇయర్స్లో గురుగారిని కలిసినప్పుడు, గురుగారు అదే భాగవతం కృష్ణ కథ 6th canto నేను వింటున్నాను, అజామిల్ చరిత్ర వింటుంటూ ఆ స్క్రీన్లో చిన్ని కృష్ణుడు చూపించారు. ఆ కీర్తన చేసుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయాను. మరి ఏమైంది అంటే నాకు కృష్ణుడు కావాలి అని అన్నాను గురుగారితో. ఈవినింగ్ మా నాన్నగారు తీసుకెళ్లారు. ఎందుకు ఏడ్చావు, ఏమైంది అంటే నాకు కృష్ణుడు కావాలి అన్నా. మా గురుగారు నవ్వారు. నవ్వి ఏం చేస్తున్నావు అన్నారు. నేను బైపీసీ తీసుకున్నాను, నేను ఇట్లా డాక్టర్ అవ్వాలి అనుకున్నాను. ఆహా ఇట్లా అన్నారు. డాక్టర్ వద్దు అన్నారు. ఆయన ఎవరు నాకు తెలీదు, ఫస్ట్ టైం చూశాను. కానీ ఆయన వద్దు అనగానే ఇట్లాగా మైండ్లో నుంచి పడిపోయింది. కానీ నేను ఎవరికి చెప్పలేదు, కాలేజ్లో కూడా ఎవరికి తెలియదు. నాకు ఒక జువాలజీ సార్ ఉండేవారు, ఆయన కనుక చూస్తే నవ్వుతారు. ఆయన ఎప్పుడు అడిగేవారు ఎవరు డాక్టర్ అవుతారంటే నేను చెయ్యి ఎత్తేదాన్ని. సో లాస్ట్లో ఆయన నాకు కమెంట్ రాసిచ్చారు, you lost because of your over confidence అనేసి. But he didn't knew that నేను డాక్టరేట్ అవ్వాలని ఎప్పుడు అనుకోలేదు, వదిలేశాను ఆ మెడికల్ డాక్టరేట్. ఎప్పుడు నేను బైపీసీలో ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నవంబర్లో నా గురుగారు కలిశారు. అప్పుడు ఎంసెట్ది ఫస్ట్ ఎగ్జామ్ మాత్రమే జరిగింది. నేను అప్పుడే వదిలేసుకున్నాను. So it was not over confidence. ఎందుకు అంటే నేను శ్రీల ప్రభుపాద్ వారి ఒక సెంటెన్స్ చదివాను, a philosopher is the best doctor who is needed to the society. ఎందుకు అంటే ఒక డాక్టర్ అంటే నేను డాక్టర్ని తక్కువ పట్టడం లేదు, కానీ ఒక డాక్టర్ శారీరక రోగాన్ని మాత్రం తగ్గిస్తారు. ఒక ఫిలాసఫర్ మానసిక రోగాన్ని ఇప్పుడు మనం చూడండి, క్రైమ్ ఏది చేసినా కూడా మన మానసిక రోగాల వల్లే మనం అందరం బాధపడుతున్నాము. సో ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్, ఒక గోల్ గివింగ్, మనం ఎందుకు పుట్టాము, ఇక్కడ ఎందుకు పుట్టాము, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇవన్నీ కూడా ఒక ఫిలాసఫరే ఒక మంచి డాక్టర్ అని నేను కూడా అనుకొని నేను సార్తో sir I will be the doctor అనేదాన్ని. And I'm a proud doctor.
చాలామంది ఇప్పుడు ఎలా డాక్టర్ అమ్మా అంటే ఫిజియోథెరపిస్ట్ అని చెప్తాను నేను. But rather than a physiotherapist, I feel Doctor Shilpa is a philosophical doctor. అందుకోసం నేను as a philosopher I say I'm Doctor Shilpa, because I'm not practicing physiotherapy. So ఇలా జరిగేసరికి గురుగారు అనగానే ఇట్లా మొత్తం వెళ్ళిపోయింది. సో డాక్టరేట్ చేయొద్దు అన్నారు, లా వద్దు అన్నారు, ఆస్ట్రాలజీ వద్దన్నారు. అప్పటికి డిసైడ్ చేసుకొని ఇప్పుడు దాకా రావడం, my life was not easy. నేను ఖచ్చితంగా నా బయోగ్రఫీ రాస్తానండి. ఒక ఆడపిల్ల ఇలాగ చేస్తుందంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాము అంటే, ఇప్పుడు ఛానల్స్లో వెళ్తాం కదండి, చాలామంది బాగా ట్రీట్ చేస్తారు, కొంతమంది అందంగా ఉన్నారు, అందంగా 10 సార్లు అంటే నచ్చదు. Because ఆధ్యాత్మిక ప్రవక్త మాట్లాడుతున్నప్పుడు మనం తల్లిలాగా భావించి తల్లిని అందంగా ఉన్నాం అంటామని ఎప్పుడన్నా అనం మనం ఎప్పుడు కూడా. సో ఆ భావన ఉండాలి సమాజంలో నేను అనుకుంటాను. ఇలా అంటుంటారు కొంతమంది, పిచ్చి క్వశ్చన్స్ వేస్తుంటారు. బట్ 99% పీపుల్ మంచిగా ఉంటారు. కొంతమంది ఫోన్ చేసి ఏదన్నా మనకు ఫౌండేషన్ వర్క్ కూడా చెప్పంగానే మ్యారేజ్ ప్రపోజల్స్ పెడుతుంటారు, ఇప్పటికీ కూడా పెడతారు. ఇప్పుడు నాకు నవ్వు వస్తుంది, నేను జస్ట్ వాళ్ళని బ్లాక్ చేసేస్తాను. కానీ ఆ టైంలో ఏమైందంటే నాకు భయం వేసేది బాగా, అమ్మ నాన్న ఏమైనా అంటారేమో, ఎందుకంటే మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్ ఉండేది అసలు,
అంటే ప్రపోజల్స్ కూడా ఆ టైంలో వచ్చే ఉండే కదా మేడం.
చాలా ఉండేవి. ఇప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ నేను చాలా నవ్వుతుంటాను యాక్చువల్లీ కూడా. సో చాలామంది ప్రపోజ్ చేశారు, ఇప్పటికీ కూడా చాలా ప్రపోజల్స్ వస్తాయి. కానీ ఇప్పుడు నేను బోల్డ్గా నేను just block them, I said I'm not interested అని బ్లాక్ చేస్తాను. కానీ ఆ టైంలో నాకు చాలా భయం వేసేది, వణుకు పుట్టేది, అమ్మకి ఎలా చెప్పాలి ఇవన్నీ, ఎందుకంటే they were not so welcoming అనమాట.
ఎవరన్నా ఫోర్స్ చేయడం ఇలాంటివి ఏమైనా జరిగినాయి ఆ టైంలో?
చాలా జరిగేవండి అప్పుడు. మా కాలేజ్లో అందరూ కూడా తెలుసు. సో నవ్వేవారు, చాలా సంఘటనలు జరిగాయి అనమాట. సో నవ్వేవాళ్ళు. కానీ తొందరగా నేను ఇలా అవ్వాలి అన్న డెసిషన్ వల్ల నాకు ఒక క్లారిటీ ఉండేది. క్లారిటీ ఉండడం వల్ల దీంట్లోకి వచ్చాను నేను. సో అందుకోసం ఏమి ఇబ్బంది కలగలేదు. ఇప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటుంటాను అనమాట. So many things happen. కానీ ఇప్పుడు ఎలాగా అంటే నేను అందరిని ఏమంటాను అంటే, బ్రహ్మచారిగా ఉండి అంటే పెళ్లి చేసుకోకుండా ఉండి చేస్తేనే మీరు చేయగలుగుతారని లేదు. మరి నేనున్నాను అంటే నేను బాధపడుతున్నానా? నో. ఒక ఆయన మొన్న ఫోన్ చేసి నాకు చాలా బాధగా ఉందంటే మీరు పెళ్లి చేసుకోలేదు అన్నారు. నేను నాకేం బాధగా లేదంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను, మీరు బాధపడే అవసరం లేదు అన్నాను. సో కొంతమంది ఇంకా అట్లా అడ్వాంటేజ్ తీసుకుంటామని చూస్తారు ఆడవాళ్ళు అనంగానే. మీరు ఒక మాట చూడండి, it is not only this field. మీరు ఫిల్మ్లో చూడండి, ఎక్కడన్నా ఉమెన్ వర్కింగ్ ఉంటే చూడండి,
కొంత స్పేస్ ఉంటే ఆ స్పేస్ను ఆక్యుపై చేసుకుని అడ్వాంటేజ్ తీసుకోవాలని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
చేస్తారు. అండ్ సెకండ్ థింగ్, మీరు ఎక్కడన్నా చూడండి, నాకు ఇది ఎందుకో అర్థం కాదు అసలు. అంటే నేను ఈ మీడియా ద్వారా I want to put a question in the whole world actually. ఉమెన్కి సేమ్ వర్క్ చేస్తే తక్కువ పేమెంట్, మెన్కి పేమెంట్ ఎక్కువ ఎందుకు ఉంటుంది? నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎనీ ఫీల్డ్లో అలాగే ఉంటుంది. సో మేము ఏదైనా చేస్తే మాకు తక్కువ పేమెంట్, అదే మెన్ అనుకోండి ఎక్కువ పేమెంట్ ఉంటుంది, వాళ్ళ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి, మాకు తక్కువ ఉంటాయి. సో ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. సో ఉమెన్కి కొంచెం ముందు నుంచి పార్షియాలిటీ అనేది సమాజంలో ఉంది, తక్కువగా చూస్తారు, ఫెసిలిటీస్ ఇవ్వరు. అలాంటి వాళ్ళ వల్ల కొంచెం వీక్ అయిపోతాం కదా ఫినాన్షియల్ లేకపోయేసరికి. అట్లాంటప్పుడు అడ్వాంటేజ్ తీసుకోవడము ఇలా ట్రై చేస్తుంటారు. సో నేను ఆడవాళ్ళతో ఒకటే చెప్తానండి, మంచి క్యారెక్టర్ ఉంటేనే మీరు మంచి లైఫ్ని ఎవరికన్నా ఇవ్వగలుగుతారు. మాలో ఉన్న పవర్, ఒక ప్రవక్తగా వచ్చే పవర్ మన అందం వల్ల మన డబ్బు వల్ల రాదు. వాణిలో రావాలి అంటే మంచి క్యారెక్టర్ అనేది ఉండాలి కంపల్సరీ. ఆ క్యారెక్టర్ వల్ల బలం ఎట్లా వస్తుంది, బ్రహ్మచర్య బలం ఎలా ఉంటుందంటే ఆ పదంలో ఒక మాట మాట్లాడితే సరస్వతి పలుకుతుంది. So first character is very important నేను అంటాను. అండ్ ఎవరన్నా ఇట్లా రావాలనుకుంటే మేము నేర్పిస్తాం, కానీ I suggest బ్రహ్మచర్యం తీసుకొనే చేయాలని ఏం లేదు. చాలా ఛాలెంజెస్ ఉంటాయి, ప్రతి ఒక్కరూ ఝాన్సీకి రాణి అవ్వలేరు. By the blessings of guru I'm able to face and I'm able to do. అంటే మీకు లేవో నేను అనను, కానీ అంత క్లారిటీగా మీకుంది, మీరు అంత ధైర్యంగా ఉన్నారు అంటే మీరు ఛాలెంజింగ్గా తీసుకోండి. But every second is a challenge for a woman. ఆడవాళ్ళకి ఏ క్షేత్రంలో వెళ్ళాలన్నా కూడా ఒక ఛాలెంజ్ ఉంటుందండి, మగవాళ్ళకి అంతగా ఉండదు. సో ఉండే అవసరం లేదు అని నేను భావిస్తున్నాను.
Thank you so much for the wonderful words madam. మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.